గుడిలో గంట ఎందుకు మోగిస్తారో తెలుసా? దాని వెనక ఉన్న అర్థమేంటంటే, హిందూ సంస్కృతిలోని ప్రతి ఆచారం, సాంప్రదాయం వెనక లోతైన అర్థం, ప్రాముఖ్యత ఉంటుంది. ఏదైనా పూజ, ఆచార సమయంలో ఉపయోగించే వస్తువులు శరీరం, మనస్సు, ఆత్మ యొక్క స్వస్థత మరియు సాఫీగా నడపడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. దేవాలయాల ప్రధాన ద్వారం దగ్గర ఒక గంట ఉంచడం తెలిసిందే. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు భక్తులు గంట మోగిస్తారు. దాని ధ్వని మనస్సును మంత్రముగ్ధులను చేస్తుంది. పూజాది కార్యక్రమాల్లో కూడా గంట మోగించడం తెలిసిందే. గంట హిందూ ఆరాధనలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. దేవాలయాల్లో దేవతలను ఆరాధించే ముందు లేదా ఇంట్లో పూజా కార్యక్రమాలు చేస్తున్న సమయంలో దేవుళ్లను ఆవాహన చేయడానికి సంకేతంగా గంటలు మోగిస్తారు. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు గంటను ఎందుకు మోగిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. గుడిలో గంట ఎందుకు కొడతారు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటించడం వల్ల దేవానుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. ఆలయంలోకి ప్రవేశించే సమయంలో గంటను మోగించడం ద్వారా భక్తుల సందేశం నేరుగా దేవునికి వెళ్లి కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. గంటను ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు మోగిస్తే ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే శరీరంలోని సమస్యలన్నీ తొలగిపోతాయని, మనస్సు కూడా స్వచ్ఛంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గంటను మోగించడం ఎప్పుడూ సానుకూల శక్తిని, వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇది చుట్టూ మంచి వాతావరణాన్ని తీసుకువస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. గుడిలో గంట మోగించడం ప్రాముఖ్యత. గంటను మోగించడం అనేది ఆలయంలోకి ప్రవేశించడానికి దేవుని నుండి అనుమతి పొందడమని నమ్ముతారు. ఇది మనస్సు యొక్క అన్ని చక్రాలను తెరవడానికి ఒక మాధ్యమమని విశ్వాసం. గంట శబ్దం ద్వారా దేవుడు మేల్కొంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. గంట శబ్దం దేవుళ్లను ఆకర్షిస్తుందని అంటున్నారు.
గంట మోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు. గంట మోగించడం వల్ల వచ్చే పెద్ద శబ్దం శరీరంలోని ఏడు చక్రాలను సక్రియం చేస్తుంది. గంట శబ్దం మెదడు యొక్క కుడి, ఎడమ లోబ్ మధ్య సామరస్యాన్ని సృష్టిస్తుంది. గంట శబ్దం దేవతల సూత్రాన్ని సమర్థిస్తుంది. గంట కొట్టడం ద్వారా వచ్చే శబ్దం చెడు శక్తులను దూరం చేస్తుంది. ఆలయంలోకి ప్రవేశించే ముందు గంటను మోగించడం శరీరం, మనస్సును శుద్ధి చేస్తుంది. గుడిలోకి ప్రవేశించే ముందు స్వచ్ఛమైన ఆత్మతో భగవంతుడిని ప్రార్థించవచ్చు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.